నమస్కారం అండి. నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా తిరుప్పావై పాసురాలు చదువుకుంటున్నాం కదండి. ఈరోజు వచ్చేసి మనం పాసురము 26వ పాసురం చదువుకోవాలండి. మనం పాసురం చదువుకునే కన్నా ముందు ప్రతిరోజు స్తోత్రం చదువుకుంటాం కదండి. ఒకసారి చూడండి. నీలతుంగస్తనగిరి తటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయం స్రజీ నిగలితం యా బలాత్కృత్య భుజ్గే గోదా తస్యై నామ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తాత్పర్యం: నీలాదేవి శ్రీదేవి వక్షస్థలమనే గిరులయందు సుఖముగా నిద్రించుచున్న శ్రీకృష్ణుని మేల్కొల్పి శృతులకు శిరస్థానమైన ఉపనిషత్తుల్లో చెప్పబడిన రహస్య సిద్ధాంతములను జీవుడు పరతంత్రుడు అనగా భగవంతునిపై ఆధారపడిన వాడు అను సిద్ధాంతమును మనకు తెలియపరచుచు తాను ధరించిన మాలలతో భగవంతుని బంధించి అతని కృపకు పాత్రురాలైన గోదాదేవికి నా నమస్కారములు. ఈరోజు మనం 26వ పాసురం చదువుకోవాలండి. చూడండి. మాలే మణివన్న మార్గళి నీరాడువాన్ మేలయ్యార్ செய்வனகள் வேண்டுவன கெட்டியேல் இழுத்தை எல்லாம் நடுஜ்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஜி சென்னியமே போல்வன செஜ்கில்கள் போய் పాడుడై యానవే శాల పెరుం పరయ్యే పల్లాండిసైపారే కోల విలక్కే కొడియే విధామే ఆలినీలయాయ్ అరులేలోరేంబవాయ్. నోము సామాగ్రికై గోదాదేవి ప్రార్థించటం. స్వామి, ఆశ్రయించిన వాళ్లను అత్యంత ప్రీతితో రక్షించేవాడా, ఇంద్రనీలమణి వంటి నల్లని మేనితో నిగనిగ మెరుస్తున్న శ్యామసుందర, వటపత్రంపై నిద్రించిన ఓ వటపత్రశాయి, మార్గశిర స్నాన వ్రతాన్ని మా పూర్వులైన పెద్దలు ఆచరించారు. ఈ మార్గశిర మాసంలో వ్రతం ఆచరించడానికి నిర్దేశించిన కొన్ని వస్తువులు మాకు కావాలి. పాలవలే తెల్లగా మెరుస్తూ ధ్వని చేత లోకాలన్నింటినీ కంపింపజేసే నీ పాంచజన్య శంఖం లాంటి శంఖాలు, ఇంకా మంగళాశాసన సమయాన మ్రోగించే పెద్ద పెద్ద బేరి అనే వాద్యాలు, మంగళాశాసనాలు గానం చేసే భాగవతులు కావాలి. మంగళ దీపాలు, మంగళ పతకాలు కావాలి. ఇవన్నీ మాకు నిండు దయతో ఇస్తూ మా వ్రతాన్ని సిద్ధింప చేయుము దేవా.
ఈరోజు చదవాల్సిన మనం 26వ పాసురం సమాప్తమండి. ప్రతిరోజు కూడా నేను తిరుపావై పాసురాన్ని అప్లోడ్ చేస్తానండి. ఈరోజు 26వ పాసురము. అలానే మీకు ఏమైనా దేవుళ్ళ కంటెంట్ కావాలన్నా కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మీకు ఏదన్నా కావాలన్నా కూడా అవి మీరు కామెంట్లో పెడితే నేను ఖాళీ ఉన్న సమయంలో నోట్స్లో నోట్ చేసుకొని మీకు నేను అప్లోడ్ చేస్తానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ శ్రీ రంగనాథ స్వామి అమ్మ గోదాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని, ఈ తిరుపావై పాసురాలని ఎవరన్నా చదవటం రాని వాళ్ళు ఉంటే చక్కగా చదువుకుంటారన్న ఉద్దేశంతో నేను ఇలా అప్లోడ్ చేస్తున్నానండి. మనకు ఒకటే అండి, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు, మనం తెలియక చదివినా తెలిసి చదివినా దేవుడి యొక్క మనం స్తోత్రాలైనా పారాయణాలైనా మనం విన్నా సరే మనకి పుణ్యమేనండి. మనకి రావాలనేం లేదు. మనకి యూట్యూబ్లో అన్ని అవకాశాలు ఉన్నాయండి. ఎవరికి ఏది నచ్చితే అవి వినే అవకాశం కూడా ఉంది. మనం పారాయణాలు చేసుకోవడం అన్నది ముఖ్యమండి. ఎప్పుడు ఏ మాసంలో మనం ప్రతి చెడు విషయాల గురించి ఆలోచించే దానికన్నా కూడా భగవంతుని గురించి మనం ఆలోచిస్తే, మంచి వైపు అన్నది అడిగేస్తే మనకి ఆ భగవంతుడు ఏది ఎప్పుడు చేయాలో, మనకి లైఫ్లో కొన్ని ఇబ్బందులు అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయండి. అది సర్వసాధారణం. వాటన్నిటినీ మనం పట్టుకొని కూర్చుంటే మనం ముందుకు వెళ్ళలేమండి. ఒక్కొక్కటిగా మనం వాటిని దాటి ముందుకు వెళ్ళాలంటే భగవంతుని చరణాలు పట్టుకున్నప్పుడు, భగవంతుడి నామాన్ని మనం ఉచ్చరించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుందండి. మన మనసు ఎలాంటిదంటేనండి, కోతి లాంటిదండి. ఎందుకంటే అది ఒక సమస్య మీద నుంచి ఇంకో సమస్య మీదకి, ఇది సాల్వ్ అవ్వగానే ఇంకో సమస్య మీదకి దూకి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుందండి. కాబట్టి ఆ ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను, మనకి సమస్యలు అనేవి లేకుండా ఉండవు. ప్రతి ఇంట్లోనూ సమస్యలు అనేవి ఉంటాయి. వాటిని మనం అధిగమించడానికి ఒకే ఒక్క నావ ఏంటంటే ఆ భగవంతుడి నామాల్ని మనం ఉచ్చరించడం. ఈ కలియుగంలో మనకి ఈ భగవంతుడు ఇచ్చిన వరం అండి. తెలిసో తెలియకో మనం దేవుని నామాన్ని ఉచ్చరించినా కూడా మనం తెలియకుండానే ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకున్న వాళ్ళు అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా చేతనైనంత వరకు మన ఓపిక ఉన్న సమయంలోనే మనం భగవంతుని నామాన్ని ఉచ్చరించాలండి. ఓపిక అయిపోయిన తర్వాత మనలో అన్నీ కూడా నిస్సత్తువ అయిపోతాయి, ఓపిక ఉండదు. చేసి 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 మన ఒంట్లో ఉన్న అవయవాలన్నీ కూడా ఎక్కడికక్కడ అరిగిపోతూ ఉంటాం. ముసలి వయసు వచ్చిన తర్వాత ట్యాబ్లెట్లు వేసుకోవటం, ఇట్లానే థైరాయిడ్, బీపీ అని చెప్పి ఆరోగ్య సమస్యలు రావడం, కంటి చూపు మందగించటం, ఇలాంటివన్నీ జరుగుతాయండి. కాబట్టి మనం వయసులో ఉన్నప్పుడే కొంచెం దేవుడికి కూడా సమయాన్ని కేటాయించగలిగితే మనం వయసు మళ్ళిన తర్వాత అయినా సరే ఇప్పుడు చదివిని మనకు అప్పుడు గుర్తొస్తాయండి. వయసు మళ్ళిన తర్వాత మనం చదువుదాంలే, ఈ వయసులో ఏం చదువుదాంలే అనుకుని నెగ్లిజెన్సీ చేస్తే మటుకి తర్వాత మనం చేయటానికి ఏమీ ఉండదండి. నా వయసు కూడా ఎంతో కాదండి. మీరు అనుకోవచ్చు ఈ అమ్మాయి ఎవరా, చిన్నమ్మాయా పెద్దమ్మాయా అనుకుంటారేమోనండి. నాకు 37 అట్లా ఉంటాయండి. నేను కూడా 40కి రీచ్ అవుతుంటాను. ఒక 2 ఇయర్స్ 1 ఇయర్లో రీచ్ అవుతాను. ఇప్పుడు ప్రజెంట్ 39 అలా రన్నింగ్ అవుతుందండి. 38 నిండింది, 39లో రన్నింగ్ అవుతున్నాను. కాబట్టి మనకి వయసుతో నిమిత్తం లేదండి. నాకు 50 ఏళ్ళు రావాలి, 60 ఏళ్ళు రావాలని నేను కూడా కూర్చుంటే ఈ వీడియోలు తీలేనండి. భగవంతుడిని మనం 10 మందికి, ఇప్పుడున్న సమాజంలో పిల్లలు చాలా మొండిగా తయారవుతున్నారు. కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం వాటిని దాటేయకుండా, పనులు ఉంటాయి, పనులు ఉండకుండా ఎవరికీ ఉండవండి. కాబట్టి మంచిగా ప్రతి ఒక్క వీడియోల్ని మీరు నా ఛానల్ని నేను చూడమని చెప్పనండి. ప్రతి ఎవరు పెట్టినా సరే యూట్యూబ్లో మంచి విషయాల్ని మనం ఆదరిస్తేనే ఆ పాపం వాళ్ళు పెట్టినందుకు వాళ్ళని మనం ప్రోత్సహించినట్టు అవుతుంది. మీరు చేసే దానివల్ల వాళ్ళకు కూడా అవును వీళ్ళు నాకు లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, దేవుడి యొక్క కామెంట్ కూడా పెడుతున్నారని వీళ్ళు కూడా చాలా ఉత్సాహంగా చేయడానికి అవకాశం. ఒకటండి, ఈ రోజుల్లో డబ్బులే ముఖ్యం అనుకుంటే చాలా దారులు ఉంటాయండి. ప్రతి ఒక్కరికి కూడా దేవుళ్ళయే ఎంచుకొని చేయాల్సిన అవసరం లేదండి. నాకెందుకంటే తెలుగు ఆ భగవంతుడిచ్చిన అనుగ్రహంతో చక్కగా నడుస్తుందండి. ఎంఎస్సి బీఈడి చదివాను కాబట్టి ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల నాకు టీచింగ్ ఫీల్డ్ అన్నా ఇష్టం కాబట్టి నేను యాజ్ ఏ టీచర్గా చెప్తానండి. మ్యాథ్స్, హిందీ, తెలుగు కూడా మంచిగా నడుస్తుందండి. కాబట్టి నేను ఇలా ఖాళీగా ఉన్న సమయాన్ని ఎందుకు వేస్ట్ చేయటం అని చెప్పి అప్లోడ్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని, మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని, మీకు దేవుళ్ళకి సంబంధించింది ఏదైనా కావాలన్నా కూడా నా కామెంట్తో తెలియచేయండి, నేను పెడతానండి. దేవుడికి తెలుసండి ఎవరిని ఎప్పుడు ఎంచుకోవాలో, ఎవరు ఏ పనికి నిమిత్తం చేయాలో ఆయనకు అన్నీ తెలుసు. కాకపోతే మనం నమ్మకంలోనే ఉందండి ఏదైనా సరే. ప్రతి దాని మీద మనం నమ్మకం అనేది పెట్టుకోవాలండి. ఈ రోజుల్లో కొంతమంది మోసం చేసే వాళ్ళు ఉంటారండి. మనం ప్రతిదీ కూడా నమ్ముతామండి, కానీ ఎవరి స్వభావాన్ని బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారు కదండి. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడున్న కాలాన్ని బట్టి. ప్రతి ఒక్కరూ కూడా శ్రీ రంగనాథ స్వామి, అమ్మ గోదాదేవి యొక్క అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.